మృగశిర కార్తీ సందర్భంగా జమ్ములమ్మ దేవత దర్శనానికి మాజీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి దర్శించుకుని పూజలు నిర్వహించారు. అలాగే ఆలయ కమిటీ నిరంజన్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ ఆలయ అభివృద్ధి కోసం గతంలో ఐదు లక్షల రూపాయలు మంజూరు చేశామని, నా శక్తి మేరకు ఈ ఆలయ అభివృద్ధికి సహకరిస్తానని అన్నారు. నిరంజన్ రెడ్డి వెంట గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్, రమేష్ గౌడ్, విజయ్ కుమార్, జాత్రు నాయక్, తిరుమల్, కౌన్సిలర్ నాగన్న యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
కింద కొంచెం సాయం చెయ్యి సారు, ఇట్లా కొంచెం సాయం చెయ్యి. ఆ.